నీలిమ కిచెన్లో నిలబడి పాల గ్లాస్ని చేతితో పట్టుకొని, ఇది నా చివరి అస్త్రం, ఈరోజు నేను అనుకున్నది సాధిస్తాను అని అనుకుంటూ పాల గ్లాస్ని తులసి దగ్గరికి తీసుకువచ్చి, తులసి ఇవిగో ఈ పాలు తాగు అని చెప్పటంతో ముందు వెనక ఏమీ ఆలోచించకుండా తులసి పాలను తాగేస్తుంది. తర్వాత వాళ్ళ ఇద్దరికీ కూడా శోభనం రెడీ చేసి ఉంటారు. తులసి కోసం శోభనపు గదిలో సిద్ధు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే తులసి పాల గ్లాస్ పట్టుకొని లోపలికి వస్తుంది. ఇవిగోండి పాలు తాగండి అని తులసి చాలా ప్రేమగా ఇస్తూ ఉంటుంది. సిద్ధు ఆ పాల గ్లాసుని అందుకొని, ఈ రోజు కోసం నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను తులసి అని సిద్ధు తులసిని దగ్గరికి తీసుకుంటాడు. సిద్ధు తులసిని వెనక వైపు నుంచి గట్టిగా హత్తుకొని చాలా ప్రేమ చూపిస్తూ ఉంటాడు. ఇక మీదట మనల్ని ఎవ్వరూ కూడా వేరు చేయలేరు తులసి అని సిద్ధు అంటే, అయితే మనం ఒకటే కదా అని తులసి అంటుంది. అయితే మనం ఒక్కటైపోదాం తులసి అని సిద్ధు తులసికి ముద్దులు కురిపిస్తూ ఉంటారు. అలా సిద్ధు తులసి ఇద్దరు ఒక్కటవుతున్నట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు. నీలిమ పాలలో మత్తుమందు కలపటం వల్ల అలా సిద్ధు తులసి ఒక్కటవుతున్నా కూడా తులసి సిద్ధుకి అడ్డు చెప్పకుండా ఉంటుంది. అయితే తులసి సిద్ధు నిజంగానే ఒక్కటైపోయినట్లా ఒక్కటైపోయిన తర్వాత తులసి మళ్ళీ ఏదైనా గొడవ చేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.